మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఎనభై నాలుగో కీర్తన పదకొండవ వచనము. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు మేలు చేస్తాడు. దేవుడు మన జీవితాల గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎడల దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. మన ఎడల దేవుడు కృప చూపించే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధి దయచేస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. మన పట్ల దేవుడు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహిస్తాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మన కొరకు దేవుడు అన్నిటినీ సమకూర్చే దేవుడుగా ఉంటున్నాడు. సహాయం చేస్తాడు. మనం దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడేవారిగా ఉండాలి. బలమైన విశ్వాసం మనం కలిగి ఉండాలి. నమ్మకం మనం కలిగి ఉండాలి. నిరీక్షణతో మనం ఎదురుచూసేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుడి ఇచ్చిన మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించేవారిగా మనము ఉండాలి. ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు. ఏ విషయంలో కూడా మనము కృంగిపోకూడదు, బాధపడకూడదు. దేవుడే మనకు సహాయం చేస్తాడు. మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వేదన తొలగించి దేవుడు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, సమాధానం అనుగ్రహిస్తాడు, నెమ్మదిని దేవుడు మనకు దయచేస్తాడు, శాంతిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు మనకన్నీ కూడా ఇవులన్నీ కూడా దయచేస్తాడు. మనకెన్నో దేవుడు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనము దేవుని ఎడల ఎంతో నమ్మకం మనం కలిగి ఉండాలి. దేవుని మనం ప్రేమించేవారిగా ఉండాలి. దేవుని సేవించేవారిగా మనము ఉండాలి. దేవుడి ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేవారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. యథార్థంగా ప్రవర్తించి వారికి ప్రభు మేలు చేసే దేవుడు ప్రభా.
అయా నీకు స్తోత్రాలయ్యా. మేము తన యథార్థంగా ప్రవర్తించే వారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. నీతో సహవాసం మాకు దయచేయండి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. మా ఎడల ప్రభ నాయన గొప్ప కార్యం చేసే దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ఉపకారంలో చేసే దేవుడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. సమృద్ధి దయచేవాడు ప్రభా. ప్రతి అక్కరాలు తీర్చే దేవుడు, మళ్ళీ పోషించే దేవుడు. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయా ఆదరించేవాడు, బలపరచువాడు, ధైర్యపరచువాడు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నిత్యం మాకు తోడుగా నడిపించే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా కృంగిన సమయంలో ప్రభా లేవనెత్తే దేవుడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. మాకు కావాల్సిన అన్నీ కూడా అనుగ్రహించే దేవుడవు అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలయ్యా తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. అయా దివారాత్రులు ప్రభా తండ్రి అయా నీ మాటలు ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా. చేసిన మేలును బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నీతో సహవాసం మాకు దయచేయండి అయ్యా. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు ప్రభా నాయన. తననికి వందనాలు ప్రభా. దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి ప్రభా తండ్రి. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలని తొలగించు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన తండ్రి. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనకు మేలు చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.